So hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. మొత్తానికి అయితే 3 రోజులు అయితే కంపెనీలో పండుకోవడం అయితే జరిగింది. 3 రోజులు పండుకున్నాక ఈ రోజు పొద్దుగాల మన బండికి లోడింగ్కి అయితే మోక్షం అయితే వచ్చింది. మనం కాటా పెట్టుకొని అయితే రమ్మన్నారన్నమాట. కాటా పెట్టుకొని అయితే వెళ్ళిపోయి మనం లోడింగ్ కోసం అయితే పెట్టేద్దాం. అండ్ DO కూడా కొంచెం తేడా అయితే రాశాడనమాట. DO వచ్చేసి మన బండి 24 టన్నులు అయితే 20 టన్నులకైతే DO ఇచ్చిండు. ఇప్పుడు బండి అక్కడ లోడింగ్ కోసం పెట్టేసి మనం వెళ్ళి DO అయితే చేంజ్ చేసుకొని రావాలి. అండ్ అడ్రస్ కూడా చండోలి అని రాసిండు. పుసుకున్న చండోలి నుండి అయితే మళ్ళీ మనం యూపీ పోయి మార్చుకుంటే అది ఇది ఉంటుంది. పార్టీకి ఫోన్ చేసి అది కూడా మాట్లాడాలి. అంత కథకథనైతే ఉన్నది ఇవాళ. సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనం కాటా పెట్టుకోవడానికి అయితే వెళ్ళిపోదాం పదండి. కాటా పెట్టేసుకొని మళ్ళీ బండి తీసుకొని వచ్చేసి ఇక్కడనైతే పెట్టేద్దాం. కాటా మనకు ఎంటీ కాటా ఎంత వస్తుందో తెలుసు కదా మీకు, ఆల్మోస్ట్ 11 టన్నుల 600 అట్లా వస్తుంది కావచ్చు. ఎందుకంటే డీజిల్ ఫుల్లే ఉంది కాబట్టి. డీజిల్ ఫుల్ ఉందా? 80 లీటర్లు అయితే ఉంది డీజిల్. డీజిల్ ఫుల్ అయితే మనది 11 టన్నుల 700 800 అట్లా వస్తుంది. అది మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే మనం ఎంటీ బండి అయితే పెట్టినాం కాబట్టి. సో పెట్టేసుకొని వచ్చేద్దాం. మొత్తం బాడీలో పట్ట అయితే వేసేసుకొని బండి అయితే రెడీ చేసేసినాం. ఇక మనకు లోడింగ్ స్టార్ట్ చేయడమే బాకీ అయితే ఉంది. కొంచెం పట్ట అయితే కొంచెం మొన్న వర్షానికి అయితే లిటిల్ బిట్ తడిసింది. ఇది కొంచెం ఆరితే సరిపోయిద్ది.
आइ तऽ अबैत रहल भोलू तऽ अथी हम आ भोलू अबैत रही, तोरा लेबेके लेल जाइत रहौ भोलू। अथी आवाज कऽ गेलै, टायरे आवाज कऽ गेलै, टायर पर।
సో రాత్రి అయితే మేము సర్దికూడ అయితే చేసుకున్నాం. సర్దికూడ ఎట్లా చేస్తారో తెలుసు కదా మీకు. పెరుగు వేసుకొని అయితే కలుపుకున్నాం. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ వేద్దాం అలా.
వేద్దాం.
ఈగలు పాడుగాను. సో సదిబు అయితే ధనుష్ రాత్రి కలిపిండు అనమాట. ఎట్లా కలిపిండో ప్రాసెస్ కూడా ఇప్పుడు చూపిస్తా చూడండి.
సాల్ట్ పెరిగేసుకోవాలి. సాల్ట్ వేసుకొని గట్టిగా పిసకాలి. వాటర్ పోసుకోవాలి.
సో ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. అంటే ముగ్గురం ఉన్నాం కదా, ఓ 2 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుంటే ఇక మాకు సరిపోద్ది. అండ్ మిర్చి కూడా వేసుకోవచ్చు, కాకపోతే మేము తెచ్చిన మిర్చి వచ్చేసి ఎట్లున్నాయి బావా?
అది ఘాటు, అది రెండు ఎత్తే చాలు, కారం కారం అవుతుంది.
అదిరిపోట్లే, ఘోరంగా ఉన్నాయి. అందుకనే ఇక మిర్చి వేయట్లేము. ఎట్లా మనకు అట్లా మిర్చి తినడం అలవాటు లేదు కాబట్టి ఓ ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇందులో వేసుకొని మళ్ళీ ఇన్ని నీళ్ళు పోసుకొని ఇంత ఉప్పు వేసుకొని సర్తే ఉంటుంది కదా నంచుకున్న దానికి.
తేజ.
మనకు కింద చికెన్ కూడా ఉంది మంచిగా. మా బావ నిన్న వండిండు సూపర్గా. సో లోడింగ్ అయితే ఉంది. లోడింగ్ అయ్యేసరికి మేము అన్నం తినేసి ఉంటే కొంచెం బెటర్ కదా, ఎందుకంటే మళ్ళీ లోడ్ అయినాక పట్ట కట్టుకునే టప్పుడు తిని లేకపోయినాం అనుకోండి, ఎండ చూడండి ఎట్లా కొడుతుందో. మన సైడ్ వానలు దంచుడు దంచుతాను, ఇక్కడ ఎండ దంచుడు దంచుతుంది. సో తిని రెడీగా ఉంటే ఆ నడి మధ్యలో ఎండలో పెట్టుకొని కూడా మనం పట్ట అయితే కట్టుకోవచ్చు. ఎందుకంటే బాడీ కొంచెం ఎనర్జెటిక్గా ఉంటుంది కాబట్టి. పట్ట కట్టేసరికి మళ్ళీ ఎనర్జీ డౌన్ అయిపోతుంది. అప్పటికి మళ్ళీ పేపర్లు వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి బండి కొంచెం ముంగడ పెట్టేసుకొని గిన్నెలు కడుక్కొని బువ్వ కూర వండుకొని స్నానాలు ఇట్లా చేసేసరికి పేపర్లు వస్తే నాకు తెలిసి ఈవినింగ్ వరకు అయితే బయలుదేరుతామని అయితే అనుకుంటున్నా ఇక్కడ నుంచి. సో మనకంటే ముందు ఒక బండి ఉంది, కాకపోతే నిన్న రాత్రి అయితే వీళ్ళతోటి గొడవ పెట్టుకోవడం అయితే జరిగింది. వచ్చి 3 రోజులు అవుతుంది, మరి ఏంది లోడ్ వేస్తారా ఏరా ఏం కదా అని చెప్పేసి అంటే ఈరోజు ఒక 2 బండ్లు మనకంటే ముందు అంటే ఇదే కంపెనీ బండ్లు ఆల్రెడీ ఉన్నా కూడా మన బండి అయితే ఫస్ట్ లోడింగ్ అయితే పెట్టేశారనమాట. లోడ్ అయితే అయితా ఉంది.
అడగ
నాకెవరు చేస్తారంట, ఆల్రెడీ నీకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారన్న, నీకెందుకన్నా ఫోన్లు అంటావు లేకపోతే.
నాలాంటి వాడు చేసినట్టు నమ్మచ్చు, పెళ్లి కాలే కాబట్టి.
పెళ్ళి అయితే అప్పుడే అయిపోయిందా తమ్ముడు?
పెళ్లి కాని వాళ్ళకి ఎక్కువ వస్తాయి ఫోన్లు, పెళ్లి కాని వాళ్ళకి ఎక్కువ వస్తాయి ఫోన్లు.
నీకు ఇంకెక్కువ వస్తానేగా అయ్యా ఫోన్లు. అసలు నువ్వు అయితే సీఎం పిఏ కంటే దారుణంగా ఉన్నావు బా, నిజం చెప్తానా.
అవి అవి మా కస్టమర్లు ఉన్నారు కదా, ఫోన్ చేస్తారు.
గంట గంటకు ఫోన్ పోతుంది నీకు. మరి ఎవరితోటి మాట్లాడతారో ఏం కదా, మరి నేను మా సంధ్యక్క చెప్తా, మరి చూడే ఒకసారి ఫోన్ చెక్ చేయ.
కస్టమర్లు ఫోన్ చేస్తారు. అరే తొర్రూరులో ఉన్నారు కదా ప్లాట్లు, వాళ్ళు వీళ్ళు వాడుతారు, అదేమైంది ఇదేమైంది.
ఏ కస్టమర్లు చెప్తా చెప్తా ఆగు. మరి ఏం దూరం పోయి కస్టమర్ అయితే నా ముంగడ మాట్లాడవచ్చు కానీ నువ్వు ఎందుకు దూరం పోతారు?
మరి దూరం ఎందుకు పోతున్నా బాబు?
దూరం పోవాలి కదా కొంచెం.
నేను చెప్తా, నేను అక్కగా చెప్తా ఒకసారి చూడు, కన్నేసించు అంట. నువ్వు కూడా ఎడతావా?
ఇదిగో
నేను కూడా ఎడతాను.
మధ్యలో కడి చేసి
ఉల్లిగడ్డలు మాత్రం నిన్న తెచ్చినాయి అయ్యి.
తొందరగా. నిన్న తెచ్చినాయి మంచి ఘాటు.
అబ్బా నువ్వు ఎడతలేవు కదా,
అది వాడి పెరుగుకెళ్ళి చూస్తాను నేను,
నువ్వు ఏడిపిస్తావు తప్ప ఏడుతావు కానీ.
పెరుగుకెళ్ళి చూస్తాను.
ధనుష్ ఎందుకు ఏడుతారు? ఇంటికి పోదాం పోదాం, అయిపోయింది లోడ్ అవుతుందిలే. ఏడో ఏడో లోడ్ అవుతుందిలే. కొన్ని వాటర్ పోసి నీళ్ళు పోద్దాం.
కొన్ని
వాటర్ పోసిడేది నీళ్ళు పోసిడేది. సాల్ట్ వేసినావా తమ్ముడు?
కొన్ని వాటర్
స్టార్ట్ అయ్యాలిగా, కొద్ది వేసుకొని చెప్తా బావ, కొద్ది వేసుకుని నువ్వు చెప్తా.
కొన్ని వాటర్ వద్దా? వాటర్ వద్దా
కొద్దిగా వేసుకొని తిని చూడు, సాల్ట్ సరిపోయిందా లేదు చూడు.
అంటే ఇప్పుడు సప్పగా అయితే మళ్ళీ మీరు సాల్ట్ వేసుకో.
ఆహా పెద్దోని కదా, పెద్దోని కాబట్టి నువ్వు ఫస్ట్.
ఓకే ఓకే,
సాల్ట్ పడుతుందా?
ఆయన సపానే తింటాడు. సరే వేసుకో, నువ్వైతే వేసుకో.
కొంచెం చూడు నువ్వు,
సద్ది కూడు
అవసరమే సాల్ట్ పడుతుంది. కొంచెం చూడు,
సరే తిని చూడు తమ్ముడు,
టేస్ట్ బాగుంది.
టేస్ట్ సద్ది సూపర్ ఉంటుంది. వెనకట మన వాళ్ళు తినేది ఇది కాదా? నీకు తెలుసా బాపు ఇప్పటికి కూడా రాత్రి ఇట్లా అన్నం మిగిలిపోయింది అనుకో, మంచిగా సర్ది కూడా చేసుకుంటాడు.
లైట్ ఉప్పు వేసుకో.
అంటే పెరుగేస్తాడు, కలుపుతాడు, పక్కన పెడతాడు. ఇక పొద్దున్న లేవగానే 7ంటికే వేసుకొని వండుకొని తింటూనే ఉంటాడు.
టిఫిన్ కన్నా ఎక్కువ ఆకలి కూడా కాదు మధ్యాహ్నం వరకు.
ఇక మళ్ళా చక్కదనంగా ఉంటుంది. ఇక ఇళ్ళ కూడా వేసి కలపకపోయినా మరి.
ధనుషేడి మనకు సైడ్ అయ్యి మూలకు యాంగ్లర్లు అయితే ఓపెన్ ఉన్నాయి కదా, పట్టా చినుగుతుంది అని చెప్పేసి ఈ విధంగా బస్తా అయితే చుడుతూ ఉన్నాము. బస్తా చుడితే మనకు పట్టాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. పట్టా వేసినా కూడా మనం ఓన్లీ ఒక రబ్బర్ పట్టా పైన ఓన్లీ అట్లా ఈ రబ్బర్ పట్ట అటు ఇటు దిగుతుంది, వెనకకు వస్తుంది. పైన మైనం పట్ట వచ్చేసి ఓన్లీ లోడ్ వరకు, అంటే కిందికి తీయకుండా ఓన్లీ లోడ్ వరకే వేసేసి సెట్ చేస్తాం మొత్తం. ఎందుకంటే మనకి ఇటు మూలలు షార్ప్ ఉంటాయి కదా, ఈ షార్ప్ ఉండడం వల్ల పట్ట అయితే చినిగే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ విధంగా చుట్టేస్తూ ఉన్నాం. దానికి ఏదైనా తాడు కడితే, ఇక పురుకోస కడితే అది ఫిక్స్ అయిపోతుంది అట్లా. ఎందుకంటే మనం ఎప్పుడన్నా ఇట్లా లోడ్ వేసుకున్నప్పుడు కూడా మనం ఊరికే కట్టుకోకుండా ఆ విధంగా ఏదైనా తాడు పెట్టేసి ఫిక్స్ చేస్తే అయిపోద్ది దానికి. హ్యాపీనా? బండి పట్టా కట్టుకోవడం, తాడు కట్టుకోవడం మొత్తం అయితే అయిపోయింది. ఒకసారి అయితే చూపిస్తాం మన పట్టా ఎట్లొచ్చిందో. బరాబర్ మన లోడ్ వచ్చేసి యాంగ్లర్ లెవెల్కి అయితే వచ్చింది కాబట్టి తాడు లాగడానికి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే మేమైతే గట్టిగానే లాక్కున్నాం, ఎందుకంటే మన యాంగ్లర్ మీదనే ఉన్నది కాబట్టి అసలు మనకు తాడు అనేది ఇక లూజే కాదు, మనం మధ్యలో చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. అన్ని బండ్లు అయితే అన్లోడ్ అవుతూ ఉన్నాయి. నీడలు పెట్టుకున్నాం, ఎండ అయితే ఇరగదీస్తుంది. నీడలు పెట్టేసుకొని మంచిగా పట్ట అయితే కట్టుకున్నాం. అంటే మాకు కొంచెం ముడతలు ముడతలు వచ్చిందిలేండి, ఎందుకంటే రబ్బర్ పట్ట పైన ప్లాస్టిక్ బ్యాగులు కదా, ఆ బ్యాగుల మీద ఆగుతలేదు, పుస పుస జారుతుంది. మనం ముందు కట్టేటప్పుడు వెనక జారుతుంది, వెనక కట్టేటప్పుడు ముంగట జారుతుంది. లేకపోతే ఈ ముడతలు కూడా రాకుండా కట్టుకోవచ్చు. రబ్బర్ పట్ట అయినా మనకు ఎట్లా అంటే కొంచెమే మిగిలింది అనమాట, అటు కొంచెం ఇటు కొంచెం మిగిలింది. దాన్ని సెట్ చేసుకొని కట్టేసరికి ఇట్లా ముడతలు అయితే వచ్చింది. లేకపోతే దీన్ని బరాబర్ ఇటు వీళ్ళది చూసారా. సో ఇది వచ్చేసి ఓన్లీ ఆ లోడ్ మందే వస్తుంది. ఈ పట్ట కూడా డిఫరెంట్ ఉన్నది, ఓన్లీ కట్టుడు ఉండదు ఉన్నట్టుంది. ఈ రబ్బర్ని ఇట్లా ట్యూబ్ని లాగి హూక్స్కి తగిలిచ్చుడే. సో గైస్ బండి లోడ్ అయితే అయిపోయింది. లోడ్ అయిపోయి ఇప్పుడే బయటకు వెళ్తా ఉన్నాము. నేను ఇటు చేయి చూపించినప్పుడు అటు తిప్పు, బండి అది. సో గైస్ బండి లోడ్ అయితే అయిపోయింది, పేపర్స్ కూడా వచ్చేసినాయి మనకు. అండ్ సెక్యూరిటీ కాక మనకు డోర్ అయితే తీస్తూ ఉన్నాడు. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తాం, ఎందుకంటే పేపర్స్ అక్కడనే వస్తాయి అన్నమాట. ఇక ఇక్కడ నుండి మనం నిమ్మలంగా బయలుదేరిపోవాలి. మొత్తం గేర్ పెట్టినామంటే మనం డైరెక్ట్ హనుమాన్ జంక్షన్లో పడేటట్టు పోవాలి.
స్నానాలు గిట్లా చేసుకొని ఫ్రెష్గా బయలుదేరినాం అన్నమాట. స్నానాలు చేసుకొని వంట వండలేదు ఇవాళ. ఇక ఎట్లాగో ఇంతకుముందు సద్దిపువ్వు తిన్నాం కదా, ఇక డైరెక్ట్ బయట తింటాం ఏదైనా హోటల్లో రోటీ గిట్లా. స్నానం చేస్తే అసలు మామూలుగా రెడీ కావట్లేడు, మొత్తం బొట్లు గిట్లు అసలు మామూలుగా లేదు. En route to Hanuman junction. ఎందుకంటే మనం నార్మల్గా మొన్న వచ్చేటప్పుడు ఇటు కంపెనీ నుండి బయటకు వచ్చినాక రైట్ సైడ్ నుండి వెళ్ళినాం. ఇప్పుడైతే లెఫ్ట్కి అయితే వెళ్తా ఉన్నాం, ఎందుకంటే రైట్ సైడ్లో రోడ్డు అయితే బాగాలేదు, మొత్తం గోతులు గోతులు ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇట్లా వెళ్ళిపోతే మనకు ఒక టోల్ గేట్ అయితే తగులుతుంది. ముందుకెళ్ళి మనం రైట్ సైడ్ తీసుకుంటే హైవే అయితే ఎక్కుతాం. ఆ హైవే ఎక్కితే మనకు ఒక టోల్ గేట్ అయితే తగులుతుంది. టోల్ గేట్ తగిలినా పర్లేదులే కానీ బండిని అయితే ఇబ్బంది పెట్టొద్దు కదా మనం. బరాబర్ 24 టన్నుల లోడ్ అయితే పడింది. మన బండి పూర్తి వెయిట్ వచ్చేసి 35 టన్నుల 5 క్వింటాలు అయితే వచ్చిందనమాట. మొన్న మనం వచ్చిన రోడ్డు వచ్చేసి ఈ విధంగానైతే లేదనమాట, మొత్తం గోతుల రోడ్డు. ఎంటీ బండి కాబట్టి ఆ రూట్లోనైతే వచ్చినాము. ఎందుకంటే మనకు అటు నుండి అంటే ఆఫీస్ దగ్గర నుండి ఆఫీస్ పర్సన్ అయితే ఒక ఆయన వచ్చిండు, ఆయన తీసుకొని అయితే వచ్చిండు అనమాట. అండ్ ఆయనే చెప్పిండు, ఒకవేళ మీరు రిటర్న్ లోడ్ అయ్యి వచ్చేటప్పుడు ఈ రూట్లో వస్తే రండి, గోతులు ఉన్నాయి కదా, లేకపోతే మీకు ఇంకో రూట్ కూడా ఉంటుంది. కంపెనీ నుండి బయటికి వెళ్ళినాక లెఫ్ట్ సైడ్ తిరిగితే మీకు స్ట్రైట్గా వెళ్తే ఒక 5 కిలోమీటర్లు పోయినాక ఇంకొక రోడ్డు వస్తుంది. అక్కడ మీరు రైట్ సైడ్ తీసుకుంటే మీకు మంచి రోడ్డు అయితే వస్తుంది, హైవే అయితే ఎక్కొచ్చు అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. హైవే ఎక్కితే ఇటు సైడ్ వచ్చేసి ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది అన్నాడు. ఆ టోల్ గేట్ కట్టుకోకుండా రావాలంటేనో మనం వచ్చిన రూట్లోనే వెళ్ళండి, టోల్ గేట్ కట్టుకోవాలనుకుంటేనో అంటే మీకు రోడ్డు మంచిగా ఉండాలనుకుంటే ఇట్లా రండి అని చెప్పేసి అయితే అన్నాడు. సో మనం ఆ గోతులు అయితే అసలు మామూలుగా లేదు, మన రాజనగరం రోడ్డు కంటే దారుణంగా అయితే ఉన్నాయన్నమాట. అందుకనే మేము ఈ రూట్లోనైతే వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయినాం. లేకపోతే ఆ రోడ్లో వెళ్తే మనకు కొత్త బండి కాబట్టి ఏం కాదు, కానీ పాత బండ్లు అయితే మెయిన్లు ఇరుగుతాయి, కట్టలు ఇరుగుతాయి, అంత దారుణంగా ఉన్నాయన్నమాట. ఇక ఎందుకు మనకు లేని పనులు, ఇప్పటికే మన బంపర్ పైకి చూస్తుంది, మళ్ళీ దాన్ని ఇంకా పైకి మలుచుడు ఎందుకని చెప్పేసి నేనైతే ఈ రూట్లోనైతే వస్తున్నాను అనమాట. సో ఇదే మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ ఎక్కితే ఇక డైరెక్ట్ మనం హైవే, ఇక ఇది మన ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి, ఓ తాత వినపడతలేవే చెవులు, మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకొక పేపర్ జిరాక్స్ తీసుకునేది ఉన్నది. ఆ పేపర్ జిరాక్స్ తీసుకుంటే పోరా అదే కాక బండి అంత వెళ్ళింది, అంత వెళ్ళినా బండి అంత బయటికి వెళ్ళినా కూడా బొలెరో బ్రేక్ వేయకుండా అట్నే ఉరుకుతాడు.
బండి ఇక్కడనే వస్తావు.
సో మనం ఈ రూట్లో వెళ్తే ఒక టోల్ గేట్ తగులుతుంది ఇక అంతే. ఇక డైరెక్ట్ మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అడ్వాన్స్ ఇట్లా తీసేసుకొని గేర్ పెట్టినామంటే ఇక Non-Stop హనుమాన్ జంక్షన్. మరి వర్షాలు వస్తున్నాయట, మరి తగ్గినాయా లేదా అనేది అయితే తెలీదు. వర్షాలు తగ్గితే మాత్రం చాలా బెటరు, లేదు అట్నే వచ్చినాయంటే మనం కూడా అక్కడికి వచ్చి ఆగిపోవాల్సిందే. ఇక చూడాలి ఎట్లుందో పరిస్థితి, ఎట్లుందో చూడాలి. ఇక అక్కడ ఫోన్ చేసి కనుక్కోవాలి ముందే. మనకు వచ్చేసి దీపక్ ఫ్యాక్టరీకే దీపక్ అంటేనే నాకైతే దండమే పెట్టబుద్ది అవుతుంది. అక్కడికి పోయినాక కూడా మినిమం ఒక రోజు బండి అది మాత్రం అన్లోడ్ అయితే కాదు బండి. అయ్యా రాములా, ఏడిపోయినా పండుకున్నాడే. ఒక్క ఫస్ట్ ట్రిప్ గోపాల్గంజ్కి వచ్చిందే మనకు ఎట్లా ఇట్లా వచ్చినాం, అన్లోడ్ అయింది, మళ్ళీ తెల్లారి లోడ్ అయింది, సప్పుని వెళ్ళిపోయినాం. ఇది ఒకటే కొంచెం. సో మనకు ల్యాబ్ రిపోర్ట్ అయితే వాట్సాప్ చేసిర్రు అనమాట. ఆ ల్యాబ్ రిపోర్టు ప్రింట్ తీసుకోవాలి, అందుకే మనం ఒక దగ్గర జిరాక్స్ సెంటర్ ఎక్కడన్నా ఉంటే అక్కడ ఆగి ఆ ల్యాబ్ రిపోర్టు తీసేసుకొని బయలుదేరినాం. ఇదే టోల్ గేట్ అనమాట మనకు మధ్యలో తగిలేది. టోల్ గేట్ అయితే క్రాస్ చేసేసినాం. ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఆఫీస్ వచ్చేసి ఇంకొక 10 కిలోమీటర్స్ అయితే ఉంది. మనం మొన్న వచ్చినప్పుడు అయితే దీనికంటే ముందే మనం లెఫ్ట్ తీసేసుకొని ఇండస్ట్రియల్ ఏరియా నుండి అయితే లోపలికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ మన ఆంధ్ర బండి అయితే ఒకటి ఆగి ఉంది, నాకు తెలిసి ఇది కూడా మైదా కంపెనీకి వెళ్తుందా లోడు. సో ఇక్కడ వేరే ఏదో కంపెనీ అయితే ఉంది మనకు లెఫ్ట్ సైడ్లో, అక్కడ కావచ్చు లోడు. అండ్ మనం మొన్న వచ్చేసి ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఒక రోడ్ అయితే కనిపిస్తూ ఉంది ఇది. సో ఈ రోడ్లోనే అయితే వెళ్ళాము. ఈ రోడ్లో వెళ్తే మనకు ఇండస్ట్రియల్ ఏరియా అనమాట, ముజాఫర్పూర్ ఇండస్ట్రియల్ ఏరియా ఇది. సో ఇక్కడ టర్నింగ్ తీసుకొని వెళ్ళాలి. లోపలికి వెళ్ళాక ఇండస్ట్రియల్ ఏరియా దాటాక ఒక 5 కిలోమీటర్ల నుండి 7 కిలోమీటర్లు దగ్గర దగ్గర, మామూలుగా ఉండవు రోడ్డు మాత్రం ఘోరంగా ఉంటుంది. ఒకవేళ ఎంటీ బండి వెళ్ళాలనుకుంటే మీరు ఆ రూట్లోనైతే వెళ్ళండి, లోడ్ బండి అయితే ఆ రూట్లో వెళ్ళకండి. ఆ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. అంటే ఇన్ని రోజులు ఇక్కడ వర్షాలు వచ్చినాయి కదా, ఈ వర్షాల కారణంగా గోతులు మరీ దారుణంగానైతే అయిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు నేను వచ్చిన రూట్లో వెళ్ళడం మీకు కొంచెం బెనిఫిట్. లోడ్ బండి అయితే ఆ కంపెనీలో లోడ్ చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు నేను వచ్చిన రూట్లో వెళ్ళడమే రావడమే బెటర్ అన్నమాట. ఆ గోతులలో పడి ఇబ్బంది పడే బదులు. కాకపోతే ఒక 300 రూపాయలు టోల్ గేట్కి అంతే. సో ఇది వచ్చేసి ముజాఫర్పూర్ ఆటో నగర్ అనమాట. మొత్తం body building sheds, mechanic sheds అన్నీ ఇక్కడనైతే ఉన్నాయి. మనకు భారత్ ట్రాన్స్పోర్ట్ నుండి అంటే పాట్నా నుండి ఇటు ముజాఫర్పూర్ వస్తే భారత్ ట్రాన్స్పోర్ట్ నుండి లెఫ్ట్ సైడ్ పైకి ఎక్కితే మనకు ఈ రోడ్డుకి అయితే వచ్చేస్తాం. ఇది మొత్తం ఆటో నగర్కి సంబంధించిన ఏరియా. మొన్న నైట్ వచ్చినాం కాబట్టి మనకు అంత ఏర్పడలేదు, ఈరోజు డే టైంలో వస్తున్నాం కదా, సో ఇది ఆటో నగర్ అని అయితే తెలిసింది అనమాట. సో మొత్తం లారీకి సంబంధించిన వర్క్స్ అన్నీ ఇక్కడనైతే జరుగుతూ ఉన్నాయి. బాడీ బిల్డింగ్ షెడ్లు, మెకానిక్ షెడ్లు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇక్కడ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మెకానిక్ షెడ్. దాటాక కూడా ఆపుతలేడుగా ఇంతసేపు నేను కొట్టినంటే ఓకే కాదు. ఇంతకుముందు నేను కొట్టిన ఆరని కొట్టే బండి ఇదేనా? ఇది కాదు, అది వెనకనే ఉన్నది అనుకో.
ఇదే ఇదే ఇదే.
ఇదేనా? మనం ఇక్కడ మరి ఆరంలో మించి చేయలు తీయరు కదా తమ్ముడు, అందుకని మనం కూడా వీళ్ళ లెక్కనే మారిపోవాలి. ఇక ఇక్కడ ఏ స్టేట్కి పోతే ఆ స్టేట్ వాళ్ళ లెక్క మారిపోవాలి, అట్లయితేనే మనం లోకల్ అనుకుంటారు.
అని అట్లా అంటగా అట్లనే వెళ్తా కాబట్టి లోకల్ ఆత్మ.
లోకల్ ఆద్మీ అంటారా నిన్ను? నువ్వు చూడ్డానికి కూడా అట్టే ఉన్నావులే. వెస్ట్ బెంగాల్ అంటే నమ్ముతారు కావచ్చు. ఆఫీస్ దగ్గరలోకి అయితే వచ్చేసినాం. అక్కడ మన ఆఫీస్ అయితే ఉంది. ఇక్కడ మనం కట్ చేసేసుకొని అటు సైడ్ అయితే వెళ్ళిపోవాలి. ఎటు పెడదాం? ముంగట నొక్కుదామా, ఇళ్ళకి వెళ్ళిపోదామా?
లేకపోతే ఆ బండి ముందు పెట్టు, జాగ ఖాళీగా ఉంది.
బండి ముంగటి పెట్టినా ముందు పోయి వెనక రివర్స్ పెడదాం.
అట్లనే వెళ్ళిపోయేటోళ్ళం కదా. మిర్చి బండి ఒకటి తెచ్చి
సో పేపర్స్ అయితే వచ్చేసినాయి మనకు, అండ్ అడ్వాన్స్ కూడా దొరికింది అనమాట ఒక 50,000. సో ఇక్కడ వచ్చేసి మనకు ఏం కట్ చేసుకోరు, అంటే 5% కట్ చేసుకున్నాడు అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఒక 50,000 అడ్వాన్స్ అయితే ఇచ్చిండు. మిగిలిన బ్యాలెన్స్ వచ్చేసి మనకు అక్కడ అన్లోడ్ అయ్యాక రిసీవ్డ్ వస్తాయి కదా, ఆ రిసీవ్డ్ వీళ్ళకి వాట్సాప్ చేస్తే మనకు మిగిలిన బ్యాలెన్స్ అయితే వస్తాయి. ఒక 50,000. ఈ 50,000 మనకు పోవడానికి డీజిల్కే సరిపోతాయి, అంటే డీజిల్కి ఇచ్చినట్టుగా మనకు అది ముచ్చట. బయలుదేరదామా ఇక? జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ. హాజీపూర్, పాట్నా, భక్తిపూర్, Bihar షరీఫ్, రాంచీ, జంషెడ్పూర్, ఇంకా ఇంకా ఇంకేమున్నది, బాలాసోర్, కటక్, భువనేశ్వర్, ఇచ్చాపురం, వైజాగ్. సో ఇదన్నమాట మన రూటు. ఇక ఆ తర్వాత మీకు తెలిసిందే ఎట్లా పోవాలనేది. ఆరణ కొట్టిన సప్పు లేదు, ఇటు చూసు లేదు, పెద్ద బండి వస్తుంది అన్న ఇంగితం కూడా ఉండదు.
పోతే పో, లేకపోతే
సో మనం ఫస్ట్ అయితే బయటికి సిటీ నుండి బయటికి వెళ్ళిపోయి ఒక 10,000 డీజిల్ అయితే కొట్టించుకోవాలి. 10,000 6,000 సరిపోతుంది, ఎందుకంటే Bihar లో రేట్ ఎక్కువ. 6,000 డీజిల్ కొట్టించుకుంటే మళ్ళీ మనం జార్ఖండ్ స్టేట్లోకి అయితే వెళ్ళిపోతాం. జార్ఖండ్కి దీనికి ఎంత తేడా అంటే 1 రూపాయి తేడా. ఇంకా మనకు తెలంగాణలో ప్రైస్ వచ్చేసి 95, యూపీలో ప్రైస్ వచ్చేసి 88 రూపాయలు. అక్కడ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర 8 రూపాయలు తేడా. ఒక 300 లీటర్లు ఇంటూ 8 వేసుకోండి ఎంత వస్తుందో, 3 ఎమ్ములు 24, 2400 రూపాయలు తేడా వస్తుంది. అందుకనే మనం చిన్న చిన్న వాటి దగ్గర కూడా చూసుకోవాలి. అట్లయితేనే మనం ఈ ఫీల్డ్లో పైసలు వెనకేయగలుగుతాం. ఎట్లయితే ఎక్కడనో అక్కడ కొట్టించుకొని పోదాం అనుకుంటే మాత్రం ఇక మనకు మిగిలేది ఏముండదు, డైరెక్ట్ వచ్చినట్టు పోవుడే ఉంటుంది అన్నమాట. మొత్తం చిల్లర పైసలే ఇచ్చిండు మనకు. 500 కట్ట ఒకటి ఇత్త అయిపోయేది, ఇంత కట్ట ఇచ్చిండు మనకు. సో బండిలో డీజిల్ అయితే దగ్గర పడ్డది. ఇక్కడ ముందైతే ఒకటి భారత్ బంక్ అయితే ఉంది, అందులో కొట్టిద్దామని చెప్పేసి అయితే మేము బండి అయితే తీసుకొని అయితే వెళ్తా ఉన్నాము. మళ్ళీ ఏం లేదు, పాట్నా సిటీలో పోయినాక అసలు వెళ్ళలేదు అనుకో, డీజిల్ పడలేదు అనుకో, మధ్యలో అయితే లేని పని తలకాయ నొప్పి అవుతుంది. సో ఇక్కడ రేట్ ఎంత ఉందో చూద్దాం. సో ఇక్కడ రేట్ వచ్చేసి మనకు 92 రూపాయల 10 పైసలు అయితే ఉందన్నమాట. కారు వాళ్ళు కొట్టించుకునే 1000-2000 రూపాయల డీజిల్కు ఈ విధంగా క్లీనింగ్ ఇదంతా ప్రాసెస్ అయితే నడుస్తుంది. మనం 30,000 40,000 కొట్టిస్తే మనకైతే ఏముండదు అనమాట. మనం పుచ్చుకునే ఒకసారి అన్న ఇయ్యి అన్న మేమే దూడ్చుకుంటాం అన్నా కూడా ఇయ్యరు ఇక్కడ. కథ అట్లుంటుంది లారీ వాళ్ళకి రెస్పెక్ట్ అంటే. చాక్లెట్ కింద పడేసుకున్నావా? అందుకనే శిరసమానం మంచాలే, ఇంకొకటి మిగిలింది బాగా గిత్త అయిపోగా. అది ఎవరికో ఓ చెప్తే మనకేమనిపించింది. సో డీజిల్ అయితే కొట్టేసుకున్నాం, ఒక 10,000 డీజిల్ అయితే కొట్టించిన. ఇక మనం జార్ఖండ్కి అయితే వెళ్ళిపోవచ్చు. జార్ఖండ్ స్టేట్లో మళ్ళీ ఫుల్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడికి అక్కడికి ఒక రూపాయి అయితే తక్కువ ఉంటుందని చెప్పాను కదా, అదన్నమాట. ఓ అని మొత్తుకున్నాడు తమ్ముడు.
ఎందుకన్నా?
మనదేమన్నా బండి దేనికన్నా ఆనిందా నేను అనుకోని ఆపితే వెనక బండి వాడిని పిలుస్తాడు, వెనక బండి మంచిగా నిద్రేసిండట. సో ఇంకొక 20 కిలోమీటర్లు అయితే పాట్నా వెళ్ళిపోతాం. పాట్నా నుండి మనం లెఫ్ట్ తిరిగేస్తే డైరెక్ట్ ఎక్కడికి మనం భక్తిపూర్. భక్తిపూర్ నుండి జార్ఖండ్లోకి వెళ్ళిపోయినామంటే మళ్ళీ ఒక ఫుల్ ట్యాంక్ చేసుకుంటే మళ్ళీ జార్ఖండ్ అట్లా లాస్ట్కి మళ్ళీ ఇంకొక ఫుల్ ట్యాంక్ చేసుకున్నామంటే మ్యాక్సిమం అన్లోడ్కి వెళ్ళాం. సగం ఉండంగానే మనం గిరిసోలా వెళ్తాం. సగం ఉండంగా గిరిసోలా వెళ్ళి మళ్ళీ గిరిసోలా ఫుల్ చేసుకుంటే అన్లోడ్ అయిపోయి మళ్ళీ లోడ్ చేసుకొని మళ్ళీ తెలంగాణకైనా లేకపోతే మళ్ళీ ఇటైనా రావచ్చు. ఆంధ్రాలో మనకంటే ఎక్కువ, తెలంగాణలో వచ్చేసి 95 రూపాయలు, ఆంధ్రాలో 97 రూపాయల చిల్లర నడుస్తూ ఉంది డీజిల్ రేటు.
చానం పోదాం అన్న.
ఏందో మరి మనకి ఈ కథ, ఈ డీజిల్ రేట్లు అన్ని స్టేట్లలో తక్కువనే ఉన్నాయి మన రెండు స్టేట్లలో కంటే. సో మొన్న మన బండి ముజాఫర్పూర్ అన్లోడ్ అయినాక పాట్నాకైతే వచ్చినాం కదా లోడింగ్ కోసం. ఆ లోడింగ్ కోసం వచ్చేటప్పుడు మనం ఇదే బ్రిడ్జి నుండి అయితే వెళ్ళిపోయినాము. ఇదే బ్రిడ్జి నుండి వెళ్ళిపోయినప్పుడు మనకంటే ఒక రోజు ముందు రోజు మనకు పూతెట్టు Truck Vlogs అని చెప్పేసి ఉంటారు కదా, సో వాళ్ళైతే వెళ్ళారన్నమాట ఇటు సైడ్కి. ఒక రోజు బిఫోర్ అయితే మనం కూడా వాళ్ళ కలిసే వాళ్ళము. ఇక్కడ మనకు పాట్నాలో గంగా నది అయితే చాలా బాగానైతే పోతా ఉంది. అండ్ ఇక్కడ మనకు సైట్ సీయింగ్ కోసం అంటే బోటింగ్ కోసం అయితే మనకు అక్కడ బోట్స్ కూడా ఉన్నాయి. మనం గంగా నదిలో జస్ట్ అట్లా తిరగొచ్చు అన్నట్టు.
అరే భయ్యా క్యా హువా ఆప్కో? సో ఈరోజు ఫుడ్ వండుకోలేదు కాబట్టి మనం ఒక హోటల్ దగ్గరనైతే ఆపేసినాము. బండి ఇక్కడ సైడ్కి రోడ్డు పక్కన పెట్టేసి ఇక్కడ హోటల్ ఉంది. యా ఇక్కడ హోటల్ ఉంది. హోటల్లోకి వెళ్ళి ఏమైనా ఆర్డర్ చేసేసుకొని తినేసి మొత్తం సెములని పెట్టిండుగా ఇక్కడ బండికి.
అన్న గ్లాసులు మనం కూడా పెట్టుకుందాం.
సో హోటల్లో భోజనం చేసేసి బయలుదేరదాం. టైం వచ్చేసి 9:30 అయితే అవుతా ఉంది. ఇప్పుడే మనం Bihar బార్డర్ అయితే క్రాస్ చేస్తూ ఉన్నాము. బార్డర్ క్రాస్ చేశాక మనకు ఘాట్ రోడ్ అయితే వస్తుంది. ఘాట్ రోడ్ అయితే ఇది చాలా లాంగ్ అయితే ఉంటుంది అనమాట. అంటే మనకు ఎట్లా హనుమా ఘాట్ ఉన్నట్టు ఇట్లా ఒకటేసారి డౌన్ ఉండకుండా చిన్నగా మన తిరుపతి గుట్ట ఎక్కుతాం కదా, సో ఆ విధంగానైతే ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఎక్కి దిగొచ్చు. మనం అటు నుండి ఇటు వచ్చేటప్పుడు అయితే ఆర్టీఓ అయితే ఉంటాడు. ఆర్టీఓ ఉండి మామూలు తీసుకోవడం అలాంటివి ఇలాంటివి ఉంటాయి. కానీ మనం ఇటు నుండి రిటర్న్ పోయేటప్పుడు అయితే మనకు ఎవరు ఆపరు అన్నమాట, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మనకు అటు సైడ్ వచ్చేసి లైట్లు వెలుగుతున్నాయి కదా, అక్కడ చెక్ పోస్ట్ అన్నమాట. అటు సైడ్ వచ్చేటప్పుడు బండి ఆపేసి నెలకు 2500 కడితేనో నెలకు టోకెన్ అయితే ఇస్తాడు. నార్మల్గా మామూలు అయితేనేమో 1000 రూపాయలు అయితే తీసుకుంటాడు అనమాట. సో ఈ విధంగా బండ్లు అయితే ఇక్కడ ఆపేసుకోవాలి. బండ్లు ఇక్కడ ఆపుకొని వాళ్ళ మామూలు అయితే వాళ్ళకి ఇచ్చేసి రావాలన్నమాట. ఇటు సైడ్ రిటర్న్ వెళ్తుంటే మాత్రం మనకైతే ఎవరు ఉండరు, ఎవరు ఆప, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. మనం మొన్న వచ్చి నెల అవుతుంది ఆల్మోస్ట్, కాకపోతే ఇటు అయితే ఎవరు లేరు కాబట్టి అప్పుడు మనం మామూలు ఇచ్చే వచ్చినాము. మామూలు వచ్చేసి మన దగ్గర అప్పుడు 1500 అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో అటు సైడ్ చూస్తున్నారు కదా, అటు సైడ్ పోయి మనకు 1 మంత్గా తీసుకోవాలంటే కంప్యూటర్లో మనకు ఫీడ్ చేస్తాడనమాట. బండి నెంబర్ ఫీడ్ చేసి అంత ఒక లెక్క అయితే ఉంటుంది. మనకు నార్మల్గా మామూలు ఇచ్చేసి వస్తేనో ఒక ట్రిప్కి అయితే తీసుకుంటాడు అనమాట. బార్డర్ అయితే క్రాస్ చేసేసాం. అంటే ఇంకా ముందు ఒక 2 ఊర్లు ఉంటాయి. ఆ 2 ఊర్లు దాటాక ఘాట్ రోడ్ వస్తుంది. ఆ ఘాట్ రోడ్ దాటాక మనకు జార్ఖండ్ స్టేట్ అయితే స్టార్ట్ అయిపోద్ది. Bihar జార్ఖండ్ ఘాట్ రోడ్ ఎక్కుతా ఉన్నాము. మన ముందు ఇంకొక ఆంధ్ర బండి ఉంది, 5996 నెంబరు. ఓవర్టేక్ చేద్దాం అనే టైంలోనే పైనుండి బండి వచ్చింది కదా. ఈ బండి వెనక పడ్డా, ఇక ఈ బండి వెనక నిమ్మలంగా పోవాలి. ఇక అన్న బండి నిమ్మలంగా ఎక్కుతా, మరీ ఇంత దగ్గర కూడా ఉండొద్దు నాకు. కొంచెం ఆయన పోనీ,
వెనకల కోసం Wait చేస్తాను.
వెనకాల కోసం Wait చేసుడు కాదు, బండి ఎక్కుతలేదు, లాగుతలేదు.
లేకపోతే ఇక అన్నయ్యనగా వస్తే ఇక ఎక్కలేము ఇక మనం. మొత్తం బండ్లను అయితే ఆపేసిర్రు. సంథింగ్ నైట్ 12ంటికి రాస్తారోకో చేస్తా ఉన్నారా మరి ఏంది ఏం కథ అర్థం కావట్లేదు. సో అక్కడికి అయితే వెళ్ళి చూద్దాం. చాలా మంది అయితే రోడ్డు మీదకి అయితే వచ్చేసిర్రు జనాలు. అసలు ఏమైంది అనేది అర్థం కావట్లేదు. ఏమన్నా Accident అయిందా లేకపోతే ఏంది కథ అనేది అర్థం కావట్లేదు. ఏం హామీ ఇచ్చిర్రో మరి అందరు లేచిర్రు మళ్ళా.
చేస్తా అన్నారేమో పాపం అన్న వాళ్ళు.
మరి రాత్రి 12ంటికి వీళ్ళు 12ంటికి క్యాన్సిల్ చేస్తే వాళ్ళు మాత్రం ఎక్కడెక్కడ నుండో వచ్చిన వాళ్ళుగా ఆ మాత్రం కోపం ఉండదా? మరి ప్రొటెస్ట్ చేస్తారంటే చేస్తారు. మరి అలాంటప్పుడు మరి ఆ డేట్ ఎందుకు పెట్టాలో, పెట్టొద్దు కదా ఈ రోజుకి టెస్ట్ అని చెప్పేసి.
అన్న నాకు డౌట్, ఇప్పుడు ఈ నైట్ క్యాన్సల్ చేసినాను మళ్ళీ దూరం నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏందన్న? వాళ్ళకి ఏం దొరుకుతాయి అన్న? తింటానికి తిండి దొరకదు, పోవడానికి వెహికల్స్ దొరకవు పాపం.
తింటా మనకు ఆపోజిట్ వేలో కూడా ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకు అయితే ఆగిపోయినాయి. ఇగో ఇప్పుడు ఎండ్ అయింది అనమాట. ఇక అక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరినీ బండ్లలో అయితే ఎక్కిస్తూ ఉన్నారు. కాకపోతే మన బండిలో మొత్తం సామాన్లు ఉన్నాయని చెప్పి చూసి సపరేట్గా వదిలిపెట్టిర్రు. నార్మల్గా లారీలు పోతా అంటే లారీలను అయితే ఆపేసి అందులో ఒకరిద్దరిని ముగ్గురిని అట్లా సెట్ చేసి పంపిస్తూ ఉన్నారు అనమాట. అసలు ఇంతకుముందు ఒక డీసీఎం ఖాళీ డీసీఎం ఉంటే ఫస్ట్ ప్రొటెస్ట్ చేసిన వాళ్ళని అయితే అందులో వేసి స్టేషన్కి అయితే పట్టుకొని పోయారు. తప్పు గవర్నమెంట్ పెట్టుకొని వాళ్ళు ప్రొటెస్ట్ చేసిన వాళ్ళని పట్టుకొని స్టేషన్ పోతే ఏం ప్రయోజనం? మళ్ళీ రేపు తెల్లారి ఎట్లా వాళ్ళ మీద మళ్ళీ కేసులు అంటారు, అదంటారు ఇది అంటారు. అంటే ఇప్పుడు అన్యాయం జరుగుతుందని అడుగుడు కూడా తప్పేనా ఈ సమాజంలో? తప్పే వాస్తవానికి. ఎందుకంటే మనం ఎన్ని చూస్తలేం. నేను ఎన్ని ప్రొటెస్ట్లలో పాల్గొనలేదు, ఎన్నిసార్లు చూడలేదు.
ఇటు నుంచి పోయినా అటు నుంచి పోయినావా?
ఎటు నుంచి పోయాడో కాక.
ఇటు పోయిండు. అటు పోతుందంటే అటు పోయిండు. అవతల పోయిండు.